ప్రధాని నరేంద్ర మోదీ ఒలింపిక్ పతక విజేత కర్నం మల్లేశ్వరిను కలిశారు. ఆమె యువ క్రీడాకారులకు మార్గదర్శకురాలిగా సేవలందిస్తున్నందుకు ప్రశంసించారు. మల్లేశ్వరి భారత క్రీడా రంగంలో మహిళల ప్రాతినిధ్యాన్ని పెంచడంలో కీలక పాత్ర పోషిస్తున్నారు. బ్లూ ఒరిజిన్ సంస్థ పాప్ గాయకురాలు కాటీ పెర్రీతో పాటు మహిళల బృందాన్ని అంతరిక్షానికి పంపింది. రాకెట్ సురక్షితంగా తిరిగి వచ్చింది. ఇది మహిళల ప్రాతినిధ్యాన్ని ప్రదర్శించే ప్రత్యేక ప్రయాణం. అమెరికా ఫార్మాస్యూటికల్ చిప్ దిగుమతులపై దర్యాప్తు ప్రారంభించింది. ఇది టారిఫ్లు విధించే దిశగా ముందడుగు కావచ్చు. ఫార్మా రంగంపై ప్రభావం చూపే అవకాశం ఉంది. హార్వర్డ్ యూనివర్సిటీ ట్రంప్ డిమాండ్లను తిరస్కరించింది. దీంతో $2.3 బిలియన్ ఫండింగ్ నిలిపివేయబడింది. ఇది విద్యా రంగంలో పెద్ద పరిణామంగా భావిస్తున్నారు. ప్రధాని మోదీ హర్యానాలో 10,000 కోట్ల విలువైన అభివృద్ధి ప్రాజెక్టులను ప్రారంభించారు. ఇది రాష్ట్ర అభివృద్ధికి కీలకంగా మారనుంది. వన్డేల్లో ప్రస్తుతం ఇన్నింగ్స్కు 2 కొత్త బంతులు ఉపయోగిస్తున్నారు. ఐసీసీ ఈ నిబంధనపై పునర్విచారణ చేస్తోంది. బౌలర్లకు అనుకూలంగా మార్పులు చేయాలని పరిశీలిస్తోంది.